Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనకు వచ్చాము. shalemanna ఈరోజు వాక్యం చాలా అద్భుతంగా చెప్పారు. మొదటగా వినయం గురించి చెప్పారు. వినయము, తగ్గింపు ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారి దగ్గర దేవుడు ఉంటాడు. అలాగే మనం దిద్దుబాటు కలిగి ఉండాలి. ఒకవేళ పెద్దలు మనకు ఏదైనా చెప్పినప్పుడు వారి ఎడల మనం వినయం కలిగి ఉండాలంటే అన్నీ మనకే తెలుసు అన్నట్లుగా ఉండకూడదు. ఎవరైతే వినయం, విధేయత చూపిస్తారో వారి దగ్గరే దేవుడు ఖచ్చితంగా ఉంటాడు. అలాగే ఈరోజు ప్రాముఖ్యంగా అన్న మాట్లాడిన వాటిలో ప్రార్థన గురించి, దైవజనులు చాలామంది ఏంటంటే దైవజనులు చేయి వేసి మాకు ప్రార్థన చేయాలని చెప్పని ఆశపడుతుంటారు. కానీ పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలించుకుంటే ఈరోజు వాక్యంలో యాకోబు పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం చూసుకుంటే, మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతను లేపును. అయితే మనం చేసే విశ్వాస సహితమైన ప్రార్థన ఖచ్చితంగా రోగంతో ఉన్నవారిని స్వస్థపరుస్తుంది. అంతేగాని చాలామంది దైవజనులు వచ్చి చేయి వేసి ప్రార్థన చేయాలి, దైవజనుల ద్వారానే మేము ప్రార్థన చేయించుకోవాలని ఆశపడుతుంటారు. కానీ ఈరోజు దైవజనులు చెప్పిన మాట ఏంటంటే, shalemanna ప్రార్థన చేయాలి, shalemanna ప్రార్థన చేస్తేనే స్వస్థత వస్తుందని కాకుండా సంఘంలో పెద్దలు ఉన్నారంటే ఎవరైతే shalemanna తర్వాత ఇంకా పరిచర్య చేస్తూ సేవ చేస్తూ ఉన్నారో వారిని తృణీకరించకూడదు. వారి ప్రార్థనలో కూడా శక్తి ఉంది. ఇంకా చెప్పాలంటే ఈరోజు వాక్యం మీరు ఉన్నట్లయితే ఇంకా వాళ్ళ ప్రార్థనలోనే ఇంకా దేవుడు అనేక అద్భుతాలు, సూచక్రియలు కూడా జరిపించినట్లుగా ఈరోజు shalemanna వాక్యం ద్వారా మనకు బోధించారు. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది దైవజనులు ప్రార్థన చేస్తేనే దేవుడు వింటారు అనుకుంటారు. అయితే వాక్యంలో ఇంకొక రెఫరెన్స్ కూడా అన్న ఈరోజు చూపించారు. మార్కు సువార్త 16వ అధ్యాయము 17వ వచనం మనం చూసుకుంటే, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడును. ఏవనగా నా నామమున దెయ్యమును వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. అయితే మనం ప్రార్థన చేసినప్పుడు కూడా దేవుడు కార్యాలు చేస్తారు. అలాగే ఎవరైతే రోగంతో ఉన్నవారు, వ్యాధులతో ఉన్నవారు ఉన్నారో వారి కోసం మనం చేతి నుంచి నూనె రాసి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు స్వస్థతనిస్తాడనే విషయం కూడా ఈరోజు అన్న మనకు తెలియజేశాడు. అలాగే బైబిల్లో ఇంకో రెఫరెన్స్ ద్వారా కూడా అన్న ఈరోజు మనకు ఇంకో విషయం తెలియజేశారు. అయితే అననీయ పౌలుకి శిష్యుడిగా ఉండేవాడు. అననీయ కూడా సాధారణంగా మనలాంటి వ్యక్తే. అయితే అననీయ ప్రార్థన చేసినప్పుడు పౌలు దృష్టి పొందినట్లుగా మనం అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయంలో పరిశీలించుకోవచ్చు. అతడు అననీయ అని ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పెను. అయితే ఇక్కడ అపోస్తుల కార్యాల నుంచి అనేక పత్రికలు రాసిన పౌలుకు సైతం అననీయ ప్రార్థన చేసినప్పుడు స్వస్థత కలిగింది. కాబట్టి మనం దైవజనులు ప్రార్థన చేస్తే మనకు స్వస్థత కలుగుతుందని, లేదు అనుకుంటే ఇంకా సంఘంలో పెద్దవాళ్ళు ప్రార్థన చేస్తే మనకు స్వస్థత కలుగుతుంది అని కాదు. కానీ ఒక్కోసారి దేవుడు మనం ప్రార్థన చేసినా కూడా వింటాడండి. మన ప్రార్థన ద్వారా కూడా స్వస్థత లభిస్తుంది. నువ్వు సామాన్యుడివే అయినా నీ ప్రార్థన వల్ల అనేక అద్భుతాలు కూడా జరుగుతాయి. చివరగా దేవుడు నీ ప్రార్థనే కాదు, ఇతరుల కోసం నువ్వు చేసే ప్రార్థనే కాదు, నీ కోసం నువ్వు చేసుకునే ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. ఎవరైతే వ్యాధులతో బాధలతో ఉన్నారో వారి కోసం నువ్వు చేసే ప్రార్థన కూడా దేవుడు త్రోసిపుచ్చడు. ఖచ్చితంగా విశ్వాసంతో నమ్మకంతో మనం చేసే ప్రార్థన వల్ల అనేక అద్భుతాలు మన ద్వారా కూడా దేవుడు జరిగించడానికి కృప కలిగిన వాడు. కాబట్టి విశ్వాసంతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మనం ఇతరుల కోసం చేసిన ప్రార్థనకి జవాబు వస్తుంది. అలాగే మనం మన కోసం చేసుకునే ప్రార్థనకు కూడా ఖచ్చితంగా జవాబు వస్తుంది. దానికి ఉదాహరణ రెండో రాజుల గ్రంథము 20వ అధ్యాయం 5వ వచనం ఒకసారి చూసుకుంటే, హిజ్కియా మరణకరమైన రోగంతో ఉన్నప్పుడు అతని దగ్గరికి యెషయా వచ్చి నీవింకా బ్రతకవు కాబట్టి ఇల్లు చక్కబెట్టుకోమన్నప్పుడు ఒకే ఒక చిన్న ప్రార్థన అండి హిజ్కియా చేసేది. భారమైన ప్రార్థన కూడా చేయడు. తను ఉన్న చోటే పడుకున్న చోటే గోడవైపు మొహం తిప్పుకొని, అయ్యా నేను నీ దృష్టికి ఎంత నీతిగా ప్రవర్తించాను, ఎంత యథార్థంగా ప్రవర్తించాను, కృపతో జ్ఞాపకం చేసుకోమని ఆయన కృప గురించి వేడుకున్నాడండి. కనికరం గల దేవుడు నడిమిసాల దాటేలోపే యెషయాతో మళ్ళీ మాట్లాడతాడు. నేను 15 సంవత్సరాల ఆయుష్ హిజ్కియాకి ఇచ్చానని చెప్పు, గోడ గడియారాన్ని మళ్ళీ వెనక్కి త్రిప్పానని చెప్పి అతనికి 15 సంవత్సరాల ఆయుష్ ఇస్తాడు. కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడు కూడా దేవుడు ఖచ్చితంగా వింటాడు. మనం అనుకుంటాం మనం శక్తి లేని వాళ్ళం, బలహీనులము, మనం ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు అని చెప్పి మనల్ని మనమే తక్కువ చేసుకుంటాము. లేదా దేవుడి మీద విశ్వాసం ఉన్నప్పటికీ మనలో ఉన్న అవిశ్వాసం మనల్ని కళ్ళు మూపిస్తుంది. కాబట్టి అవిశ్వాసపు నేత్రాలతో కాకుండా విశ్వాస నేత్రాలతో దేవుడి వైపు చూద్దాం. ఈరోజు అన్న చెప్పింది కూడా ప్రాముఖ్యంగా ఈ వర్తమానం గురించే చెప్పింది. ఒకటి, విధేయత కలిగి ఉండాలి. అలాగే సంఘ పెద్దల ద్వారా కూడా మనం ప్రార్థనా అవసరాలు కలిగి ఉండాలి. అన్న లేనప్పుడు సంఘంలో ఎవరైతే ఉన్నారో అన్న తర్వాత వారి ద్వారా కూడా మనం ప్రార్థన చేయించుకోవాలి. వారిని కూడా మనం తృణీకరించకూడదు. మూడవదిగా, ఎవరైనా రోగంతోనూ వ్యాధులతోనూ బాధలతో మన దగ్గరికి వచ్చినప్పుడు మనం వారి మీద చేతులుంచి ప్రార్థన చేయొచ్చు. అలాగా మనం ప్రార్థన చేస్తే ఏమి స్వస్థత కలుగుతుంది అని అనుకోకూడదు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని లేఖనంలో మనం చదువుకున్నాం కదా. కాబట్టి మనం విశ్వాసంతో చేసే ప్రార్థన ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు. చివరిగా మనం ఇతరుల కోసం చేసే ప్రార్థన దేవుడు వింటాడు. అలాగే మన కోసం మనం చేసుకునే ప్రార్థన కూడా దేవుడు ఖచ్చితంగా వింటాడు. ఈ విషయాలన్నింటినీ కూడా మీరు గ్రహించాలని చెప్పి ప్రభు పేరిట మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనలో అనేక మంది వచ్చి ఈ నెల చాలామంది కూడా ఆశీర్వాదకరంగా జరిగిన ఈ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనలో పాల్గొనడం జరిగింది. అలాగే రేపు బుధవారం అంటే జూన్ నెల 12, 13, 14 తారీఖులు బుధవారం, గురువారం, శుక్రవారం రోజున తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో ఉదయం 10 గంటలకు ఆరాధన, అలాగే సాయంత్రం 6 గంటలకు రెండో ఆరాధన, అలాగే 3 రోజుల పాటు ఆరాధన జరుగుతాయి. చివరి ఆరాధన శుక్రవారం రోజున అంటే 14వ తారీఖున శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలతో చివరి ఆరాధన ముగుస్తుంది. ఆసక్తి కలిగిన వారు ఈ 3 రోజులు వచ్చి ఉపవాస ప్రార్థనలో పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాము. అందరికీ ప్రభు కృపతో ఉండును గాక. ఆమేన్.
ప్రార్థిస్తారు. అందరం కలిసి ఏకీభవిద్దాం. లైవ్లో ఉన్నవారు కూడా, జూమ్లో ఉన్నవారు కూడా ప్రార్థనలో ఏకీభవించండి.
స్తోత్రములు, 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 స్తోత్రములయ్యా.
అందరూ నోరు తెరిచి ప్రార్థన చేద్దాం.
ప్రేమ కలిగిన మా దేవ, దయ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. నిండు మనసుతో ఈ రాత్రికాల సమయంలో నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభు.
హల్లెలూయా, హల్లెలూయా.
మా ప్రార్థనలు ఆలకించే వాడవుగా ఈరోజు ఈ క్షణాన్ని మీరు మా మధ్యలోనికి దిగి వచ్చినందుకొరకై నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
ఈ వేళ నాయన చిన్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా.
దేవా,
మరలా స్కూలు ప్రారంభించబోతూ ఉండగా నాయన బిడ్డలు చదువుకోవడానికి వెళ్తుండగా ఈసారి సంవత్సరం మంచి జ్ఞానాన్ని దయచేయండి అయ్యా, వివేకాన్ని దయచేయండి అయ్యా, జ్ఞాపక శక్తిని దయచేయండి అయ్యా.
అవునయ్యా, అవునయ్యా, దయచేయండి, దయచేయండి.
వారి ప్రయాణంలో తోడుగా ఉండండి అయ్యా.
ఆమేన్. తోడై ఉండండి,
చక్కగా చదువుకొని మంచి భవిష్యత్తు పొందడానికి సహాయం దయచేయండి అయ్యా.
సహాయం చేయండి
వారిని ఆటంకపరచ చూసే సమస్త చీకటి శక్తులు యేసు నామములో బంధించబడునుగాక.
దేవా.
నీ బిడ్డలైన వారందరూనైనా ఉన్నత స్థితిలో ఉండడానికి సహాయం దయచేయండి అయ్యా.
ఆమేన్. సహాయం చేయండి
వారికి కావలసిన బుక్స్ మీరు ఏర్పాటు చేయండి అయ్యా.
దేవా.
యూనిఫామ్ని ఏర్పాటు చేయండి నాయన.
అవునయ్యా ప్రభువా,
స్కూల్ ఫీజు ఏర్పాటు చేయండి అయ్యా. అలాగనే కాలేజీలు ఓపెన్ అవుతున్నాయి నాయన.
దేవా,
స్టూడెంట్స్ చదువుకోవడానికి వెళ్తుండగా యవన బిడ్డలకు మీరు తోడుగా ఉండండి నాయన.
తోడై ఉండయ్యా.
లోక ప్రభావం వారి మీద పడకూడదయ్యా నాయన.
ఆమేన్,
లోక సంబంధమైన వ్యవహారాల్లో నీ బిడ్డలు చిక్కుకోకూడదు నాయన.
ఆమేన్,
రకరకాల మత్తుల్లో నీ బిడ్డలు చిక్కుకోకూడదు ప్రభువా.
అవునయ్యా, అవునయ్యా,
నాయన స్కూల్ కాలేజీకి వెళ్ళిన నీ బిడ్డలు చక్కగా చదువుకోవాలి ప్రభువా, మంచి భవిష్యత్తు పొందాలి నాయన.
అవును ప్రభు. ఆమేన్.
ఈరోజు నాయన స్టూడెంట్స్ రకరకాలుగా బలహీన పడిపోతున్నారయ్యా.
అవునయ్యా, అవునయ్యా
చదువుకోవడానికని వెళుతున్న వాళ్ళు పాడైపోయి వస్తున్నారయ్యా. వారందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నామయ్యా.
ప్రభువా,
స్కూల్స్కి కాలేజీలకి ఎవరెవరైతే వెళుతున్నారో నాయన వారితో పాటు నీ సన్నిధి ఉంచండి అయ్యా.
అవునయ్యా,
వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీదనే ఉండాలి నాయన.
ఉంచు దేవా. ఆమేన్.
ఎక్కడ ప్రేమ వ్యవహారాలు, ఆటలు పాటలు, మత్తు పదార్థాలలో నీ బిడ్డలు చిక్కుకోకూడదు ప్రభువా.
అవునయ్యా, ఆమేన్, ఆమేన్
అలాంటి బంధకాలు ఆల్రెడీ ఎవరికైనా ఉంటే ఈ సంవత్సరం యేసు నామములో తెగిపోవునుగాక అయ్యా.
దేవా, ఆమేన్.
ఇదిగో నిన్ను నమ్ముకున్న నీ బిడ్డలందరూ ఒక యోసేపులాగా, ఒక దానియేలులాగా ఆయా ప్రాంతాలలో నీ నీకే వందనాలు ప్రభువా.
దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా. అవును తండ్రి,
అలాగనే రైతులు పొలం వేయడానికి, పంటలు వేయడానికి సిద్ధపడుతూ ఉండగా పెట్టుబడికి కావలసిన ధనాన్ని బిడ్డలకి దయచేయండి అయ్యా.
ప్రభువా స్తోత్రం. అవునయ్యా, దయచేయండి.
సకాలంలో వర్షాలు కురిపించండి ప్రభువా.
అవును తండ్రి.
అతివృష్టి అనావృష్టి తొలగిపోవాలి నాయన. ఈ సంవత్సరం నీ బిడ్డలు పంట వేసి నూరంతల ఫలితం యేసు నామములో పొందుకుందురుగాక.
ఆమేన్, ఆమేన్,
గతకాలపు నష్టాలన్నీ యేసు నామములో తొలగిపోవునుగాక.
ఆమేన్, ఆమేన్.
నూరంతల ఫలం రావాలయ్యా.
అవును తండ్రి.
ఈసారి నీ బిడ్డలు పొలములో పంటల్లో ఆశీర్వదించబడాలయ్యా.
ఆమేన్.
పంటలను తినివేసే తెగుళ్ళు.